చూడండి, శీర్షాభి కోణాలు, ఆసన్న కోణాలు అంటే చెప్పాను, తర్వాత రేఖీయ ద్వయం అని చెప్పాను. శీర్షాభి కోణాలు అంటే చూడండి, రెండు సరళరేఖలు ఖండించుకుంటే నాలుగు కోణాలు ఏర్పడతాయి. రెండు సరళరేఖలు ఖండించుకుంటే నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఎదురెదురు కోణాలను, ఏ కోణాలను? ఎదురెదురు కోణాలను, ఎదురెదురు కోణాలను శీర్షాభిముఖ కోణాలు అంటారు. చూడండి ఇక్కడ చూడు, బాగా చూడండి. రెండు సరళరేఖలు అంటే ఎల్ ఎం అనే రెండు సరళరేఖలు ఖండించుకుంటే, ఇట్లా రెండు ఖండించుకుంటే నాలుగు కోణాలు ఏర్పడతాయి. అంటే ఈడో కోణం, ఈడో కోణం, ఈడో కోణం, ఈడో కోణం ఏర్పడతాయి. ఎదురెదురు కోణాలు అంటే ఏసి బిడి, ఎదురెదురు అంటే ఆపోజిట్. ఇప్పుడు నేను ఉన్నాను, కెమెరాకి ఎదురుకొచ్చిన, కెమెరా నాకు ఎదురుకుంది అంటే ఆపోజిట్, ఇట్లా ఆపోజిట్, ఇట్లా ఆపోజిట్, ఎదురెదురు భుజాలు. ఎదురెదురు కోణాలను శీర్షాభి కోణాలు అంటారు. గుర్తుపెట్టుకోండి, ఆసన్న కోణాలు అంటే ప్రక్క ప్రక్కన. రేఖీయ ద్వయము అంటే ఏంది? ఒక సరళ రేఖ ఉండాలా, ఆ రేఖకు ఒక ఉమ్మడి భుజం ఉండాలా, చెరోవైపు కోణాలు, చెరొక వైపు అంటే చెరోవైపు కోణాలు కలిపితే, రెండు కోణాలను కలిపితే నూట ఎనభై డిగ్రీలు అయితే రేఖీయ ద్వయం అంటారు. అంటే ఖచ్చితంగా రేఖీయ ద్వయం కావాలంటే ఏంది? ఒక సరళ రేఖ ఉండాలా, ఒక ఉమ్మడి భుజం ఉండాలా, ఉమ్మడి భుజానికి చెరోవైపు రెండు కోణాలు, ఆ రెండు కోణాలు అంటే ఏంది? ఆసన్న కోణాలు. రే గుర్తుపెట్టుకోండి, రేఖీయ ద్వయము కావాలంటే ఆసన్న కోణాలు కావాలా, నూట ఎనభై డిగ్రీలు కావాలా, అయితేనే దాన్ని రేఖీయ ద్వయము అంటారు. గుర్తుపెట్టుకోండి, రేఖీయ ద్వయం కావాలంటే ఆసన్న కోణాలు కావాలా, నూట ఎనభై డిగ్రీలు కావాలా. ఇది ఏమంటున్నాము? శీర్షాభి కోణాలు అంటారు. శీర్షాభి కోణాలు అంటే ఏవైనా రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఎదురెదురు కోణాలను శీర్షాభి కోణాలు అంటారు. ఎదురెదురు ఆపోజిట్, ఎదురెదురు ఆపోజిట్. ఇవే చూడండి, ఇక్కడ రెండు సరళరేఖలు ఖండించుకుంటే నాలుగు కోణాలు ఏర్పడతాయి. అంటే ఇప్పుడు ఇది ఒక రే సరళరేఖ, ఇది ఒక రేఖ, ఈ రెండు సరళరేఖలు ఖండించుకున్నాయి. ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఈ రెండు సరళరేఖలు ఖండించుకున్నాయి. చూడండి మా కొంచెం చూడండి, చూడండి మా రెండు రేఖలు అంటే ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఈ రెండు రేఖలు ఖండించుకున్నాయి. ఈ రెండు రేఖలు ఖండించుకుంటే ఎన్ని కోణాలు ఏర్పడుతున్నాయి? ఈడొక కోణము, ఇక్కడ రెండో కోణము, ఇక్కడ మూడో కోణము, ఇక్కడ నాలుగో కోణం, నాలుగు కోణాలు పెడతాయి. ఈ నాలుగు కోణాల్లో ఒకటి రెండు ఎదురెదురు భుజాలు, రెండు నాలుగు ఎదురెదురు భుజాలు. అంటే ఎదురెదురు కోణాలను ఎదురెదురు కోణాలను ఏమంటారు? శీర్షాభి కోణాలు అంటారు. అంటే రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఆ నాలుగు కోణాలలో ఎదురెదురు కోణాలను ఏమంటాము? శీర్షాభి కోణాలు అంటాం. అది అనేది తేడా. రెండు సరళ రేఖలు ఖండించుకుంటే నాలుగు కోణాలు ఏర్పడతాయి. వన్ టూ త్రీ ఫోర్ నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఎదురెదురు కోణాలను ఎదురెదురు కోణాలను ఎదురెదురు కోణాలను శీర్షాభి కోణాలు అంటారు. శీర్షాభి శీర్షాభి కోణాలు అంటారు. ఈరోజు చూడండి, ఈరోజు చూడండి మా శీర్షాభి కోణాలు చూడండి. ఇక్కడ ఇది ఒక రేఖ, ఎం అనే రేఖ, ఇది అనేది ఒక సరళ రేఖ, ఎల్ అనే రేఖ. ఈ రెండు రేఖలు ఏర్పడితే ఎన్ని కోణాలు ఏర్పడినాయి? ఏ అనే కోణము, బి అనే కోణము, సి అనే కోణము, డి అనే కోణము, నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఈ నాలుగు కోణాల్లో ఎదురెదురు కోణాలు ఏసి అనేది ఎదురు కోణం, ఏ కామా సి అనేది ఎదురెదురు కోణాలు. అలాగే బిడి, బి కామా డి అనేటివి ఎదురెదురు కోణం. ఓకేనా? ఎదురెదురు కోణం. మళ్ళీ ఇక్కడ ఆసన కోణాలు అంటే ఏమొస్తాయి? మళ్ళా ఏబి ఆసన కోణాలు, బిసి ఆసన కోణాలు, సిడి ఆసన కోణాలు, డి ఆసన ఆసన కోణాలు శీర్షాభి కోణాలు అంటారు. శీర్షాభి కోణాలు అంటే ఎదురెదురు కోణాలు. నెక్స్ట్ పాయింట్ చూడండి, శీర్షాభి కోణాలు ఎల్లప్పుడూ సమానం. గుర్తుపెట్టుకోండి, శీర్షాభి కోణాలు ఎల్లప్పుడూ సమానం. శీర్షాభి కోణాలు అంటే ఎదురెదురు కోణాలు, అంటే ఏ ఈక్వల్ టు సి అవుతుంది. అలాగే బి ఈక్వల్ టు డి. శీర్షాభి కోణాలు ఎల్లప్పుడూ సమానం అంటే A equal to B, B equal to. అదే చూడండి, ఏసి శీర్షాభి కోణాలు, ఏసి శీర్షాభి కోణాలు ఏ ఈక్వల్ టు బి అవుతుంది. అలాగే బిడి శీర్షాభి కోణాలు బి ఈక్వల్ టు డి. అంటే శీర్షాభి కోణాలు ఎల్లప్పుడూ సమానం. గుర్తుపెట్టుకోండి, శీర్షాభి కోణాలు సమానం. శీర్షాభి కోణాలు అంటే ఏం లేదు, ఏమైనా రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఆ నాలుగు కోణాల్లో ఎదురెదురు భుజాలను శీర్షాభి కోణాలు అంటారు. శీర్షాభి కోణాలు ఎల్లప్పటికీ సమానము. మళ్ళీ ఆసన భుజాలు వదిలేసాయి. ఆసన భుజాలు అంటే ఏంది? ప్రక్క ప్రక్కనే ఉండాలి. ఇప్పుడు మనం ఓన్లీ శీర్షాభి కోణాలు అంటాం. ఏమైనా రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు నాలుగు కోణాలు ఏర్పడతాయి. ఆ నాలుగు కోణాల్లో ఎదురెదురు భుజాలను శీర్షాభి కోణాలు అంటారు. శీర్షాభి కోణాలు ఎల్లప్పటికీ కూడా సమానం. ఏది? ఎదురెదురు భుజాలకు సమానం. ఇక్కడ ఎదురెదురు భుజాలు ఏంది? ఏసి ఎదురెదురు భుజాలు కాబట్టి ఏసీ ఎప్పటికైనా సమానం. నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి ఏది? బిడి ఎదురెదురు భుజాలు కాబట్టి బిడి కూడా ఎల్లప్పటికీ సమానం. అదే నెక్స్ట్, ఒక జత రేఖలు ఖండించుకుంటే ఏర్పడే శీర్షాభి కోణాల జతలు అంటే ఒక జత, ఒక జత అంటే ఏంది? ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు జత, రెండు కలిపి ఒక జత అంటాం కదా. అదే ఒక జత రేఖలు ఖండించుకుంటే అంటే ఇది ఒక రేఖ ఖండించుకుంటే ఏర్పడే శీర్షాభిముఖ కోణాలు, శీర్షాభిముఖ కోణాలు ఎన్ని? రెండు. ఎందుకు? ఎదురెదురు భుజాలు అంటున్నాం. ఏసి అనేది ఒకటి, నెక్స్ట్ బీడి అనేది రెండు, ఎన్ని? రెండు కదా, కాబట్టి రెండు. ఒక జత రేఖలు ఖండించుకుంటే ఏర్పడే శీర్షాభికోణాల జతలు ఎన్ని? రెండు. ఎదురెదురు కోణాలు అంటున్నాం. ఏసీ అనేది ఒక కోణము, బి అనే కోణం. ఏసీ అనేది ఒక కోణం, బి అనేది రెండు. కాబట్టి ఒక జత రేఖలు ఖండించుకుంటే ఏర్పడే శీర్షాభిముఖ కోణాల జతలు ఎంత? రెండు. ఇంపార్టెంట్ చూడు మా శీర్షాభిముఖ శీర్షాభిముఖ కోణాలకు ఎన్ని కోణాలు ఉంటాయి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు ఉంటాయి. ఎదురెదురు కోణాలు ఎన్ని ఉంటాయి? రెండు. మనం ఏసీ తీసుకున్నాం, వన్ టూ త్రీ వేసుకోవచ్చు. ఎప్పటికైనా ఎదురెదురు కోణాలు ఎన్ని ఉంటాయి? సమానం ఉంటాయి. అది. నెక్స్ట్ చూడమ్మా, తిరేక్ రేఖ. తిరేక్ రేఖ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా బిట్టడుతాం మనం. తిరేక్ రేఖ మీద ఇంపార్టెంట్. చూడు, తిరేక్ రేఖ అంటే ఒక జత రేఖలను ఒక జత రేఖలను ఇది తీసేస్తాం, ఇది మనకు వద్దు. చూడమ్మా, ఒక జత రేఖలను రెండు వేరు వేరు, బాగా గుర్తుపెట్టుకోండి, ఒక జత రేఖలను రెండు వేరు వేరు బిందువుల వద్ద బిందువుల వద్ద ఖండించే రేఖను ఆ రేఖల యొక్క తిరేక రేఖ అంటారు. చూడండి, ఒక చూడండి, ఒక జత రేఖలు అంటే ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఇట్లా ఏం తీసుకో చూడమ్మా, ఇది ఒక రేఖ, ఇట్లా ఒక రేఖ, ఇది ఎల్ అనే రేఖ, ఇది ఎం అనే రేఖ. ఒక జత రేఖలను రెండు వేరు వేరు బిందువుల వద్ద ఖండించే రేఖను ఆ రేఖల యొక్క తిరేక రేఖ అంటారు. ఆ డెఫినేషన్ కదా. ఇప్పుడు చూడండి, ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఈ రెండు రేఖలకు ఇంకొక రేఖ ఇలా గీసామనుకోండి, అంటే ఇది ఎల్, ఇది ఎం, ఇది ఎన్ అనుకోండి. ఎన్ అనే రేఖ ఎల్ అనే రేఖలను వేరు వేరు బిందువుల వద్ద ఖండిస్తుంది కాబట్టి ఈ ఎన్ అనే రేఖను తిరేక్ రేఖ అంటారు. తిరేక్ రేఖ గుర్తుపెట్టుకోండి. ఏవైనా రెండు సరళరేఖలు, రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ ఐదు అయినా తీసుకోవచ్చు. ఏవైనా రెండు రేఖలు తీసుకున్నప్పుడు, అంటే ఒక జత రేఖలు తీసుకున్నప్పుడు ఇంకొక రేఖ వేరే బిందువుల వద్ద వేరు వేరు బిందువుల వద్ద ఖండిస్తే ఆ రేఖను తిర్యక రేఖ అంటారు. ఇది అనేది చూడు, ఒక జత రేఖలను అంటే ఇది ఇది ఒక జత రేఖలను వేరు వేరు బిందువుల వద్ద, అంటే ఇక్కడ ఏ అనే బిందువు ఉంది, ఇక్కడ బి అనే బిందువు ఉంది, ఏ అనే బిందువుల వద్ద ఖండించే అంటే ఇలా ఖండిస్తుంది, ఖండించే రేఖ అంటే ఈ రేఖ, ఈ రేఖను తిర్యక రేఖ అంటారు. అంటే ఏవైనా రెండు రేఖలు తీసుకుంటే ఆ రెండు రేఖలకు ఇంకొక రేఖ వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తే ఆ ఖండించే రేఖను తిరేక రేఖ అంటారు. ఒకవేళ రెండు రేఖలు కాదు, ఇంకో ఎక్కువైనా తీసుకోవచ్చు. చూడండి, నువ్వు రెండే కాదు మూడు రేఖలు తీసుకో.
ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, మూడు రేఖలు తీసుకున్నాం. ఈ మూడు రేఖలకు ఇంకొక రేఖ ఖండించింది. ఎక్కడ ఖండించింది? వేరే వేరే బిందువుల వద్ద. ఒకటే గుర్తుపెట్టుకో, ఎన్ని రేఖలు తీసుకున్నా ఆ రేఖలను తిరేక రేఖ ఖండించేటప్పుడు వేరే వేరే బిందువుల దగ్గర ఖండిస్తేనే ఆ రేఖని తిరేక రేఖ అంటారు. అంటే ఇప్పుడు ఈ రేఖ ఉంది, ఈ రేఖ ఉంది, ఈ రేఖ ఉంది, మూడు రేఖలు ఉన్నాయి. మూడు రేఖలకు తిరేక రేఖ ఎలా కనిపిస్తుంది? వేరే వేరే బిందువుల దగ్గర కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఏమంటామంటే తిర్యక్ రేఖ అంటాం, తిర్యక్ రేఖ అంటాం. గుర్తుపెట్టుకోండి, తిర్యక్ రేఖ అంటాం. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ రేఖలను, రెండు లేదా అంతకంటే ఎక్కువ రేఖలను ఒక రేఖ వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తే దానిని తిర్యక్ రేఖ అంటారు. రెండు లేదా మూడు ఎంతకన్నా ఎక్కువ రేఖలు తీసుకుంటే ఇంకొక తిర్యక్ రేఖ వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తే ఆ రేఖను తిర్యక్ రేఖ అంటారు. తిర్యక్ రేఖ, తిర్యక్ రేఖ అంటారు, తిర్యక్ రేఖ అంటారు. అదే ఉండదు చూడండి. ఇది చూడండి, ఇక్కడ ఇచ్చాడు. ఇక్కడ పి అనే ఒక రేఖ ఇచ్చినాడు, ఇక్కడ క్యూ అనే రేఖ ఇచ్చినాడు. అంటే పీక్యూ అనేది రెండు రేఖలు, వేరే రేఖలు. ఈ రెండు రేఖలను ఎల్ అనే రేఖ ఉంది, ఎల్ అనే రేఖ ఖండించుకుంటుంది. ఎక్కడెక్కడ ఖండిస్తుంది? ఏ అనే బిందువు దగ్గర, బి అనే దగ్గర. అంటే ఈ ఎల్ అనే రేఖను ఏమంటారు? తిర్యక్ రేఖ అంటారు. అంటే పీక్యూ అనే రేఖల రేఖలను ఎల్ అనే రేఖ వేరే వేరే బిందువుల దగ్గర ఖండిస్తుంది కాబట్టి ఎల్ అనే రేఖను ఏమంటారు? తిర్యక్ రేఖ అంటారు. రెండు కానీ అంతకంటే ఎక్కువ రేఖలు తీసుకుంటే ఆ రేఖలను ఇంకొక రేఖ వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తే ఆ రేఖను తిర్యక్ రేఖ అంటారు. అట్లా కాకుండా ఇప్పుడు చూడమ్మా, ఒకటి అడుగుదాం మనం. ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను. ఇప్పుడు ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఇట్లా ఒక రేఖ ఉంది, ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, ఇక్కడ మూడు రేఖలు ఉన్నాయి. ఈ మూడు రేఖలను ఇంకొక రేఖ ఇక్కడ ఖండిస్తుంది. ఇది తిరేక రేఖ అవుతుందా లేదా? యాది తిరేక రేఖ? ఈ రేఖలను ఖండిస్తుందా? ఇది తిరేక రేఖ అవుతుందా లేదా? మనం ఏమంటున్నాము? ఎన్ని రేఖలు ఉంటే అన్ని బిందువులు వేరే వేరే బిందువులతో ఖండించుకుంటే తిరేక రేఖ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మనము ఇక్కడ నాలుగు తీసుకుందామ్మా. ఇది ఒక సరళ రేఖ, ఇది ఒక సరళ రేఖ, ఇట్లా ఒక సరళ రేఖ, ఇట్లా ఒక సరళ రేఖ. ఇక్కడ ఎన్ని సరళ రేఖలు ఉన్నాయి? నాలుగు సరళ రేఖలు ఉన్నాయి.
మనం ఏమంటున్నాం? తిరేక రేఖ అంటే ఎన్ని సరళ రేఖలు తీసుకుంటే అన్ని వేరే వేరే బిందువులతో ఖండించాలి. ఇక్కడ నాలుగు సరళ రేఖలు తీసుకున్నాం. ఈ నాలుగు సరళ రేఖకు ఒక రేఖ ఇలా ఖండిస్తుంది. ఖండించినప్పుడు ఈ రేఖకు ఈడ వేరే బిందువు, ఈ రేఖకు ఈడ ఒక బిందువు, ఈ రేఖకు ఈడ ఒక బిందువు, ఈ రేఖకు ఈడ బిందువు. అంటే తిరగరే తిరేక యొక్క రేఖ వేరే వేరే బిందువుల్లో ఖండిస్తుంది కాబట్టి దీన్ని ఏమంటాము? తిరేక రేఖ అంటాం. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మూడు రేఖలు ఉన్నాయి, కానీ ఎన్ని బిందువులు దగ్గర ఖండిస్తుంది? రెండే బిందువులు ఖండిస్తుంది. అంటే ఎన్ని రేఖలు ఉంటే అన్ని బిందువుల వద్ద ఖండించాలి. ఇక్కడ మనకేమో ఇది ఒక రేఖ, ఇది రెండో రేఖ, ఇది మూడు రేఖ. ఇక్కడ మూడు రేఖలు ఉన్నాయి. మూడు రేఖలు అంటే తిరేక రేఖ మూడు బిందువుల దగ్గర ఖండించాలి కదా. కానీ ఈడ ఏం ఖండిస్తుంది? ఈడ ఒకటి దగ్గర ఖండిస్తుంది, ఈడ రెండు, ఈడ రెండు, రెండు బిందువుల మీద మాత్రమే ఖండిస్తుంది. కాబట్టి ఇది తిరేక రేఖ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని రేఖలు ఇచ్చినాడు? నాలుగు రేఖలు ఇచ్చినాడు. ఎన్ని బిందువుల దగ్గర ఖండిస్తుంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే నాలుగు రేఖలు తీసుకున్నాము, నాలుగు బిందువుల దగ్గర ఖండిస్తుంది. కాబట్టి దీన్ని ఏమంటాము? తిరేక రేఖ. తిరేక రేఖ ఒకే ఒక గుర్తుమా, ఎన్ని రేఖలుంటే అన్ని బిందువుల వద్ద ఖండిస్తే దాన్ని తిరేక రేఖ అంటారు. అదే గుర్తు పెట్టుకోండి, ఎన్ని రేఖలుంటే అన్ని బిందువులు. ఇక్కడ నాలుగు, అట్లా కాకుండా మనము రెండే తీసుకున్నాం, ఈడొకటి ఈడొకటి ఇట్లా ఖండించింది అనుకో, ఈడొకటి రెండు రేఖలు తీసుకున్నాము, రెండు ఒకటి, దీన్ని ఏమంటాము? తిరేక రేఖ. తిరేక రేఖ అంటే ఏం లేదమ్మా, రెండు లేదా అంతకంటే ఎక్కువ రేఖలు ఒక వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తే దాన్ని తిరేక రేఖ అంటారు. అంతే గుర్తుపెట్టుకోండి. తిరేక రేఖ అంటే ఎన్ని రేఖలు తీసుకుంటే అన్ని బిందువుల వద్ద ఖండిస్తే దాన్ని తిరేక రేఖ అంటారు. అంతే, అంతకన్నా సింపుల్ ఏం లేదు. నెక్స్ట్ చూడమ్మా, చూడమ్మా, ఒక జత సరళ రేఖలను ఒక తిరేక రేఖ ఖండిస్తే, ఒక జత సరళ రేఖలు అంటే ఒక జత అంటే ఇది ఒక రేఖ, ఇది ఒక రేఖ, రెండు అంటే ఒక జత, ఒక జత సరళ రేఖలను ఒక తిరేక రేఖ, దీని ఏమంటాము? తిరేక రేఖ అంటాం. ఏది వేరు వేరు బిందువుల వద్ద ఖండిస్తుంది ఆ రేఖని తిరేక రేఖ అంటారు. గుర్తుపెట్టుకోండి, ఏ రేఖ అయితే వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తుందో ఆ రేఖను తిరేక రేఖ అంటారు. దీని ఏమంటాము? తిర్యక్ రేఖ అంటారు. చూడమ్మా, ఒక జత సరళ రేఖలు అంటే ఒక జత రేఖ, ఇది ఎల్ అనుకో, ఇది ఎం అనుకో, ఒక జత తీసుకున్నాం తిరేక రేఖ ఖండిస్తే ఏర్పడే కోణాల సంఖ్య అంటే ఎన్ని కోణాలు ఏర్పడుతుంది అంటే ఇది ఒక ఎల్ అనేది, ఇది ఒక ఎల్ అనేది, అంటే ఎల్ఎం అనే సరళ రేఖలను ఒక తిరేక రేఖ ఖండిస్తే ఎన్ని కోణాలు ఏర్పడతాయి? కోణం అంటే చెప్పాడు చూడమ్మా, ఇది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎన్ని కోణాలు ఏర్పడతాయి? ఎనిమిది కోణాలు. అంటే ఒక జత సరళరేఖలు ఒక తిరేరేఖ ఖండి ఖండిస్తే ఎన్ని కోణాలు ఏర్పడతాయి? ఎనిమిది కోణాలు. చూడమ్మా, ఇక్కడ ఉంది చూడండి, ఇది ఎల్ అనే సరళరేఖ, ఇది ఎం అనే రేఖ. ఈ రెండు రేఖలను ఎల్ ఎం ఎల్ ఎం తీసుకున్నాం కదా, ఇది ఎన్ అనుకుందాం. ఎన్ అనే రేఖ వేరే వేరే బిందువులతో కలుస్తుంది. కాబట్టి ఈ రేఖను వేరే వేరే బిందువులు, ఏ రేఖ అయితే వేరే వేరే బిందువుల వద్ద ఖండిస్తుందో ఆ రేఖను తిరేక రేఖ అంటాం. ఈ రేఖను ఏమంటాం మనం? తిర్యక్ రేఖ అంటాం. ఈ తిరేక రేఖకు ఒక జత సరళరేఖలు తిరేక రేఖ ఖండిస్తే ఎన్ని కోణాలు ఏర్పడతాయి అంటే ఇది ఒక కోణం అవుతుంది ఒకటి, ఇది ఒక కోణం అవుతుంది రెండు, ఇది ఒక కోణం అవుతుంది మూడు, ఇది ఒక కోణం అవుతుంది నాలుగు, నెక్స్ట్ ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎన్ని ఎనిమిది కోణాలు ఏర్పడతాయి. మళ్ళీ చూడండి ఇక్కడ వేస్తా చూడండి. అంటే ఏదైనా ఒక జత రేఖాఖండాలను, ఒక రేఖ ఏదైనా ఒక జత ఒక రే ఒక జత రేఖలను ఒక తిరేక రేఖ ఇట్లా ఖండించినప్పుడు ఎన్ని కోణాలు ఏర్పడతాయి అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎన్ని ఎనిమిది జత ఏర్పడతాయి. ఎనిమిది జతలు. ఇక చూడండి, ఇప్పుడు మనము తిరేక రేఖ అంటే తెలుసు. తిరేక రేఖ అంటే ఏంది? ఎన్ని రేఖలు తీసుకుంటే అన్ని రేఖలు వేరే వేరే బిందువులుగా ఖండిస్తే దాన్ని తిరేక రేఖ అంటాము. ఒక జత సరళరేఖలు తీసుకున్నప్పుడు ఏదైనా ఒక తిరేక రేఖ రెండు బిందువుల వద్ద ఖండించుకుంటే ఎనిమిది కోణాలు ఏర్పడతాయి తెలుసు. దీనికన్నా ముందు మనం ఆసన్న కోణాలు నేర్చుకున్నాం. ఆసన్న కోణాలు అంటే ఏంది? ప్రక్క ప్రక్క భుజాలు. శీర్షాభిముఖాలు అన్నాం. శీర్షాభిముఖాలు అంటే ఎదురెదురు కోణాలు. రేఖీయ ద్వయం అంటే ఏంది? ఒక సరళరేఖ ఉండాలా, ఆ సరళరేఖ ఒక ఉమ్మడి భుజం ఉండాలా, ఉమ్మడి భుజానికి ఆసన్న భుజాల పాటు నూట ఎనభై డిగ్రీలు ఉంటే దాన్ని రేఖీయ ద్వయం అంటాం. రేఖీయ ద్వయం అంటే ఏంది? ఆసన్న భుజాలు ఉండాలా, నూట ఎనభై డిగ్రీలు ఉంటే దాన్ని రేఖీయ ద్వయం అంటాం. ఇక చూడండి, ఇప్పుడు మనకు తిరేక రేఖ వలన ఎన్ని ఆసన్న భుజాలు వస్తాయి, ఎన్ని శీర్షాభిముఖ కోణాలు వస్తాయి, ఏవో చూద్దాం. ఇప్పుడు మనకు ఒక జత సరళరేఖ ఒక తిరేక రేఖను ఖండిస్తే ఏర్పడే కోణాల సంఖ్యని ఎనిమిది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది చెప్పాం తిరేక రేఖ. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ ఎన్ని ఆసన్న కోణాలు ఉన్నాయి? ఆసన్న కోణాలు అంటే ఏం చెప్పాను? ప్రక్క ప్రక్కన ఉండాలి. ఆసన్న కోణాలు అంటే ఫ్రెండ్స్ అని గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఎప్పుడైనా సరే ఎట్లా ఉంటారు? పక్క పక్కన ఉంటారు కదా, ఫ్రెండ్స్ అని గుర్తుపెట్టుకో. ఆసన్న కోణాలు గుర్తుపెట్టుకో, ఒకటే గుడి గుర్తుపెట్టుకోండి. ఆసన్న కోణాలు అంటే ఫ్రెండ్స్ అని గుర్తుపెట్టుకో. శీర్షాభిముఖ కోణాలు అంటే శత్రువులు. ఏమో శత్రువులు ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఎదురైతే గొడవ పడతారు, గుర్తుపెట్టుకోండి. ఆసన్న కోణాలంటే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎప్పటికైనా ఎట్లుంటారు? ప్రక్క ప్రక్కనే ఉంటారు. కాబట్టి ఫ్రెండ్స్ అని. ఆసన్న కోణాలంటే ఫ్రెండ్స్ అని గుర్తుపెట్టుకో. శీర్షాభిముఖ కోణాలంటే శత్రువులని గుర్తు. శత్రువులు ఎప్పటికైనా ఎదురెదురు అయితే ఉంటాడు, కోపడుతుంటారు, గొడవ పడతారు, అది గుర్తుపెట్టుకో. శీర్షాభి కోణాలంటే శత్రువులు ఎదురెదురు పడినారనుకో గొడవ పడతారు. ఆసన్న కోణాలు అంటే ఫ్రెండ్స్ పక్కన గుర్తుపెట్టుకో. ఆసన్న కోణాలు అంటే ఫ్రెండ్స్ పక్కన పక్కన ఉంటారు. శీర్షాభిముఖ కోణాలు శత్రువులు ఎదురెదురు అయితే ఎప్పుడైనా సరే గొడవ పడతారు, అలా గుర్తుపెట్టుకోండి. శీర్షాభి కోణాలు అంటే ఏంటి? ఫ్రెండ్స్.
ఆసన కోణాలు అంటే శత్రువులు. ఇప్పుడు మనకు ఇక్కడ ఆసన కోణాలు అంటారు. ఆసన కోణాలు అంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఎప్పుడు అంటారు? ప్రక్క ప్రక్కన ఉంటారు. కాబట్టి ఇక్కడ చూడు, ఇది ఒక ఆసన కోణం, ఇది ఒక ఆసనం రెండు, తర్వాత ఏడో ఒక ఆసన కోణం మూడు, ఇక్కడ ఒక ఆసన కోణం నాలుగు ఆసన కోణం. నెక్స్ట్ చూడమ్మా, ఇక్కడ ఒక ఆసన కోణం ఐదు, ఇక్కడ ఒక ఆసనం ఆరు, ఇక్కడ ఒకటి ఏడు, ఇక్కడ ఒకటి ఎనిమిది, ఎనిమిది ఆసన కోణం. కానీ ఎన్ని జతలు అంటారు? ఎన్ని జతలు అంటే ఒకటి రెండు, ప్రక్క ప్రక్కనే ఫ్రెండ్స్ ఎట్లుంటారు? ప్రక్క ప్రక్కనే, ప్రక్క పక్కనే ఉంటారు. కాబట్టి ఇది ఒకటి, ఇది ఒకటి, ఒకటి రెండు ఒకటి, రెండు మూడు రెండు, మూడు నాలుగు మూడు, నాలుగు ఒకటి నాలుగు. ఎన్ని? ఇక్కడ నాలుగు జతలు. నెక్స్ట్ కింద ఉంది కదా, ఐదు ఆరు ఒకటి, ఆరు ఏడు, ఏడు ఎనిమిది, ఎనిమిది ఐదు. అంటే ఎన్ని జతలు మా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది జతలు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నాయి ఒక జత సరళరేఖలు ఒక తిరగరేఖ ఖండిస్తే ఏర్పడే కోణాల సంఖ్య ఎన్ని కోణాలు? ఎనిమిది కోణాలు. అలాగే ఆసన్న కోణాలు ఎన్ని? ఎనిమిది ఆసన్న కోణాలు. గుర్తుపెట్టుకోవాలి. ఆసన్న కోణాలు అంటే ఫ్రెండ్స్ పక్క పక్కనే ఉంటాము. శీర్షాభి కోణాలు శత్రువులు, ఎదురు ఎదురు పడితే శత్రువులు ఉంటారు. శీర్షాభి కోణాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ శీర్షాభి కోణాలు ఏమంటే చూడుమా, శీర్షాభి కోణాలు ఎక్కడ? ఇక్కడ చూడు, శీర్షాభిముఖ కోణాలు అంటే ఇక్కడ చూడుమా, ఇక్కడ శీర్షాభిముఖ కోణాలు అంటే ఒకటి మూడు. శీర్షాభిముఖ కోణాలు ఎప్పటికీ సమానము కదా. ఇక్కడ ఏమవుతుంది? శీర్షాభిముఖ కోణాలు చూడమా, ఒకటి మూడు అంటే ఒకటి ఈక్వల్ టు మూడు. నెక్స్ట్ రెండు నాలుగు, రెండు ఈక్వల్ టు నాలుగు. నెక్స్ట్ ఇక్కడ మా ఐదు ఏడు, ఐదు ఏడు, ఇక్కడమ్మా ఆరు ఎనిమిది, ఆరు ఎనిమిది. వీటిని ఏమంటాము? శీర్షాభిముఖ కోణాలు. ఆసన్న కోణాలు ఒకటి రెండు, రెండు మూడు, నాలుగు, మూడు నాలుగు, నాలుగు. నెక్స్ట్ ఐదు ఆరు, ఆరు ఏడు, ఏడు ఎనిమిది, ఎనిమిది ఐదు. ఇవి ఆసన్న కోణాలు. శీర్షాభి కోణాలు అంటే ఎదురెదురు కోణాలు. ఒకటి మూడు, శీర్షాభి కోణాలు ఎల్లప్పటికీ సమానం. ఒకటి మూడు, రెండు నాలుగు, ఐదు ఏడు, ఆరు ఎనిమిది. శీర్షాభి కోణాలతో పాటు దీంట్లో ఇంకా మనకు శీర్షాభి కోణాలతో పాటు మనకు దీంట్లో ఇంకా ఉన్నాయమ్మా. దీంట్లో ఏమున్నాయంటే సాదృశ్య కోణాలు అంటే ఏంటివి, ఏక బహు కోణాలు అంటే ఏంటివి, సర్వే, ఇవన్నీ ఉన్నాయి. అవి కూడా చెప్తాను, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పిన వరకు చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. శీర్షాభి కోణాలు అంటే ఎదురెదురు కోణాలు. శీర్షాభి కోణాలు అంటే ఎదురెదురు అంటే మీకు గుడి గుర్తు చెప్తాను, శత్రువులు, శత్రువులు ఎదురెదురు పడతారు. ఆసన కోణాలు అంటే ఫ్రెండ్స్ ప్రక్క పక్కన ఉంటారు. నెక్స్ట్ ఏంది, తిరేక రేఖ. తిరేక రేఖ అంటే ఎన్ని రేఖలు తీసుకుంటే అన్ని వేరు వేరు బిందువుల వద్ద ఖండించి ఇంకో రేఖను తిరేక రేఖ అంటారు. ఇప్పుడు మూడు రేఖలు తీసుకున్నాను అనుకో, మూడు వేరే వేరే బిందువుల వద్ద ఖండించే రేఖను తిరేక రేఖ అంటారు. ఒక జత అంటే రెండు సరళరేఖలను ఇంకొక రేఖ ఖండించున్నప్పుడు ఎన్ని కోణాలు ఏర్పడుతాయి అంటే ఎనిమిది కోణాలు. అంటే ఒక జత సరళరేఖ తీసుకున్నప్పుడు ఒక తిరేక రేఖ ఖండిస్తే ఎన్ని కోణాలు ఏర్పడతాయి? ఎనిమిది కోణాలు. ఎన్ని ఆసన కోణాలు ఏర్పడతాయి అంటే ఎనిమిది ఏర్పడతాయి. శీర్షాభిముఖాలు అంటే ఎంత? ఒకటి, రెండు, మూడు, నాలుగు. శీర్షాభిముఖ కోణాలు నాలుగు. ఇదే కాకుండా సాదృశ్య కోణాలు అవి కూడా ఉన్నాయి. ఒకసారి నోట్ చేసుకొని చెప్తాను.